టీజీవీ మరియు సిటీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. Navarathrulo Devi Vaibavam కార్యక్రమానికి స్వాగతం. నవరాత్రి సమారాధ్యం నవచక్ర నివాసినిం నవరూపధరాం శక్తిం నవదుర్గాముపాశ్రయే. అంటే నవరాత్రులలో ఆరాధింపదగినది శ్రీచక్రంలోని నవచక్రాలలో నివసించే శక్తి రూపిణి అయిన నవదుర్గను నేను ఆశ్రయిస్తున్నాను, నమస్కరిస్తున్నాను అన్న భావం. టీజీవీ మరియు సిటీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. Navarathrulo Devi Vaibhavam కార్యక్రమానికి స్వాగతం.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దేవి శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు. ఈ రోజు అమ్మవారు కూష్మాండ రూపంలో తన యొక్క భక్తులకందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కూష్మాండ అంటే అర్థం ఏంటంటే, క అంటే కు వచ్చేసి అక్కడ వచ్చేసి అతి చిన్నదైనటువంటిది అని, ఉష అంటే శక్తివంతమైనటువంటిది, అండము అంటే గుడ్డు, అంటే చిన్నగా ఉన్నటువంటి చిన్న పరిమాణంలో ఉన్నటువంటి ఆ యొక్క గుడ్డులో భువనాలన్నింటినీ కూడా ఏర్చి కూర్చి ఏర్పాటు చేసినటువంటి అమ్మవారు కాబట్టి ఆమెకు కూష్మాండ అని చెప్పేసి ఋషులు దేవతలు అందరూ కూడా సూచించారు. ఆ కూష్మాండ స్వరూపములో ఉన్నటువంటి అమ్మవారు సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. ఆ అమ్మవారు ఒక చేతిలో పాత్రలో తేనె తీసుకొని ఉంటుంది, మరి ఒక పాత్రలో రక్తాన్ని ఉంచుకొని ఉంటుంది. ఒక చేత్తో తేనె పాత్రను సురా సంపూర్ణ కలశం, కలశం నిండుగా తేనె ఒక చేత్తో పట్టుకొని ఉంటుంది, మరి ఒక చేతిలో రక్తము పూర్తిగా నిండినటువంటి కలశాన్ని ధరించినటువంటి అమ్మ దధాన మరి యొక్క రెండు చేతుల్లో రెండు పద్మములను పట్టుకొని ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజు మనకు దర్శనమిస్తుంది. ఇలాంటి అమ్మవారిని దర్శనము చేసుకుంటే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతాము? ఈ రూపంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే, క్షీరసాగర మథనము జరిగినప్పుడు సాక్షాత్తుగా భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మోహిని అవతారంగా వచ్చేసి రాక్షసులను వంచించి అమృతాన్ని దేవతలకంతా పంచిపెట్టాడు. ఆ అమృతాన్ని పంచిపెట్టినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్తు సోదరి అమ్మవారు నారాయణి అని చెప్పనంటారు. ఆమె ఈరోజు కూష్మాండగా మనకు దర్శనమిస్తుంది. అంటే నన్ను నమ్ముకున్నటువంటి భక్తులకు నా యొక్క కుడి చేతిలో ఉన్నటువంటి తేనెను నేను వారికి ప్రసాదంగా అందిస్తాను. ఒకవేళ నన్ను ధిక్కరించి గాని వారి యొక్క శక్తి సామర్థ్యాలే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి విర్రవీగితే భక్తులను ఎవరైనా, నా భక్తులను ఎవరైనా ఇబ్బంది పెడితే వారి రక్తము కళ్ళ చూస్తానని చెప్పేసి సాక్షాత్తుగా జగదంబ ఎడమ చేతిలో రక్తముతో నిండినటువంటి పాత్రను పట్టుకొని తన యొక్క భక్తులకందరికీ దర్శనమిస్తూ ఉంటుంది. కావునని హిమవంతుడు ఒక్క మాట చెప్తాడమ్మా, నువ్వు చాలా గొప్పదానివమ్మా. నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి శాంకరి, ఆమెనే నారాయణి అన్నాడు. మరి నారాయణుని యొక్క సోదరి నారాయణి. నారాయణుడు ఆ రోజు మోహిని అవతారంలో వచ్చి అందరికీ అమృతాన్ని పంచిపెడితే ఆయన సోదరిగా వచ్చినటువంటి నారాయణి ఈ రోజు కూష్మాండ అవతారంలో వచ్చేసి ఆ సురను, ఆ తేనెను తన యొక్క భక్తులకంతా పంచిపెడుతుంది అని చెప్పనన్నారు. నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి శాంకరి కరుణాపూరిత మానస త్రినయని కళ్యాణయుక్త. అమ్మా, నీవు మూడు కళ్ళు కలిగి ఉన్నటువంటి శంకరుని యొక్క అర్ధాంగివి, నీకు కూడా మూడు కళ్ళున్నాయమ్మా. మొదటగా ఉన్నటువంటి రెండు కళ్ళు వచ్చేసి చంద్రుడు సూర్యుడు అయితే, కనిపించనటువంటి మూడవ కన్ను వచ్చేసి అగ్నినేత్రము. ఎవరైనా సరే నీ పక్క చూడనటువంటి చూపు చూసినా లేదా నీ భక్తులను ఇబ్బంది పెడితే ఆ మూడవ కన్ను తెరిచి వారిని భస్మీపటలం చేస్తావు తల్లి అని చెప్పేసి హిమవంతుడు అమ్మను ప్రస్తుతించాడు. అంతేకాదు, నిశాచర దర్పోన్నత సంహారి సదమల చండార్చిని యోగిని, నీవు చండిక వలె మారుతావు. ఎలాంటి సమయంలో తెలుసా? రాక్షసులను దునుమాడేటప్పుడు, రాక్షసులను హతమార్చేటప్పుడు చండ ప్రచండమైనటువంటి రూపాన్ని కలిగి ఉండి వారిని శిరస్సులను ఖేదనము భేదనము చేసేసి అవయవాలన్నీ కూడా తెగి పడేటట్లుగా చేసి వారిని సర్వనాశనం చేస్తావమ్మా. అంత భయంకరమైనటువంటి చండికా రూపాన్ని కూడా నువ్వు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటావు తల్లి. చండార్చిని యోగిని తరుణి ఆగమ వందిత భగవతి తల్లి జగన్మోహిని, సమస్త వేదముల చేత ప్రస్తుతించబడేటువంటి ఓ జగదంబ, నిన్ను నిరంతరము కూడా నీ యొక్క భక్తులను నువ్వు అనుగ్రహించేటట్లుగా, నీ భక్తులు నిన్ను నిరంతరము స్తుతించేటట్లుగా వారిని అనుగ్రహించవమ్మా అని చెప్పేసి హిమవంతుడు వేడుకున్నాడు. అంత గొప్పది అమ్మవారి యొక్క ఈ కూష్మాండ రూపములో ఉన్నటువంటి ఆంతర్యం. అందుకే ఈ రోజు అమ్మవారిని దర్శనము చేసుకుంటే దర్శనము చేసుకున్నటువంటి వారికి అనంతమైనటువంటి శక్తి సామర్థ్యాలు వచ్చేస్తాయి అన్నాడు. అంతేకాదు, ధైర్య సాహసాలు వచ్చేస్తాయి అన్నారు. ఎవడైనా రాజు కావాలనుకుంటే కూష్మాండ రూపంలో ఉన్నటువంటి జగదమ్మని ఈరోజు తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలి అని చెప్పారు. ఈ రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి తేనె చేత పరమేశ్వరుని అభిషేకించి ఆ తేనెను కొద్దిగా పరమేశ్వరునికి నివేదనగా చేసి ఆ తేనెను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే, దానము చేసినటువంటి కారణం చేత వాడి నోట్లో నుంచి వచ్చేటువంటి మాటలు నిరంతరము కూడా సురా సంపూర్ణ కలశం, నోటి నిండా తీయనైనటువంటి మాటలు జీవితాంతం వచ్చేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అలాంటి జగదంబను మనం ఈరోజు అందరము దర్శనం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. విశేషంగా అమ్మవారికి ఈ రోజు అనేకమైనటువంటి పిండి వంటలు కూడా తయారు చేయాలని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే ఈ రోజు అమ్మవారికి పెరుగన్నాన్ని నివేదన చేస్తే, పెరుగు అన్నమును నివేదన చేసినటువంటి కారణం చేత కొద్దిగా నెయ్యి వేసి నివేదన చేస్తే వాడు నిరంతరం ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. శరీరానికి పట్టినటువంటి ఆ శని అంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి దేవీ భాగవతం చెప్తుంది. కాబట్టి అమ్మవారిని ఆ విధంగా సేవిస్తాం. సాయం సంధ్యా సమయంలో కొద్దిగా పానక పన్నారము అమ్మవారికి నివేదన చేసి ఈ రోజు ఎవరైతే ఎక్కడైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకుంటే వాడు నిరంతరము సుఖంగా ఉంటాడు అని చెప్పేసి దేవీ భాగవతంలో చెప్పబడింది. కాబట్టి ఇలాంటి కూష్మాండ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని అందరూ కూడా దర్శనము చేసుకుని తరించెదరుగాక. హరి ఓం తత్సత్.
సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యం కూష్మాంబ శుభదాస్తు మే. అనగా సుర మద్యంతో నిండి ఉన్న కలసాన్ని ఒక చేతిలో, రక్తంతో నిండి ఉన్న కలసాన్ని మరో చేతిలో ధరించి ఉన్న శ్రీ కూష్మాండ దుర్గాదేవి మాకు సర్వశుభాలు కలిగించుకాక అని ప్రార్థిస్తూ దేవి శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజున కూష్మాండ దేవిని ఆరాధించాలి.
మార్కండేయ మహర్షి దుర్గాదేవి గురించి బ్రహ్మదేవుడిని అడిగినప్పుడు ఆయన దుర్గాదేవి గురించి చెప్పిన వివరాలు మనకు వరాహపురాణం వివరించింది. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తిత ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మణ్యైవ మహాత్మనా. ఇలా శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి 9 రూపాలతో విరాజిల్లుతూ ఉంది.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఆర్తితో అమ్మా అని పిలిస్తే నేనున్నాను అంటూ ఆప్యాయంగా అక్కున చేర్చుకునే ఆ తల్లికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? త్రికరణ శుద్ధిగా మనలను మనం అర్పించుకోవడం తప్ప. ఆ జగన్మాతకు సేవ చేసే భాగ్యం నవరాత్రుల రూపంలో లభించడం మన జన్మకు లభించిన గొప్ప అద్భుత వరం. నవరాత్రులలో దేవిని నవమూర్తులుగాను నవశక్తులుగాను ఆరాధిస్తారు. అయినా ఏ రోజు ఏ స్వరూపం అనేది నిర్దిష్ట నిర్ణయంగా కనిపించదు. కారణం, వరుస క్రమంలో మార్పులు ఉంటాయి. తిథి నక్షత్రాలను బట్టి ఆనాటి రూప విశేషం ఉంటుంది. ఆ తల్లి రూపాలు ప్రాంతీయ ఆచారాలను బట్టి వేరువేరుగా ఉంటాయి. అంటే శృంగేరి పీఠంలో, శ్రీశైల క్షేత్రంలో, విజయవాడ కనకదుర్గాదేవి సన్నిధిలో దసరా ఉత్సవాలు, అలాగే తిరుపతి శ్రీవారి సన్నిధిలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆయా ప్రాంతాల వారీగా అమ్మవారి రూపాలు మారుతూ ఉంటాయి. అయితే శాక్తేయ సిద్ధాంతం ప్రకారం దుర్గామాతకు నాలుగవ రోజు కూష్మాండ అలంకారంతో ఆరాధిస్తారు. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం.
నవరాత్రులలో దుర్గామాత యొక్క నాలుగవ స్వరూపం కూష్మాండాదేవి. ఈమె తన చిరుహాసవదనంతో ఈ అండాన్ని అంటే బ్రహ్మాండాన్ని ఉత్పన్నం చేసింది. అందువల్ల ఈమె కూష్మాండాదేవి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ సర్వ జగత్తు సృష్టికి ముందు దశ దిశలా గాఢాంధకారం అలుముకున్న సమయంలో ఈ దేవియే ఈషత్ దరహాసంతో తన చిరునవ్వుతోనే ఈ బ్రహ్మాండాన్ని సృష్టించింది. అంటే సృష్టికి మూలం ఈ కూష్మాండాదేవియే. ఈమె నివాసం సూర్యమండల అంతర్భాగం. సూర్యమండలం మధ్యలో నివసించే ఈ తల్లి రూపం శతకోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. సూర్యమండలంలో నివసించే శక్తి సామర్థ్యాలు ఈ తల్లికి మాత్రమే ఉన్నాయి. ఈమె తేజస్సు మహిమాన్వితమైనటువంటిది.
అసలు కూష్మాండం అంటే గుమ్మడికాయ అని అర్థం. గుమ్మడికాయతో బలి ఇవ్వడాన్నే కూష్మాండ బలి అంటారు. కూష్మాండ బలితో ఆ జగదాంబ సంతోషిస్తుంది. ఈ రోజున భక్తులు అత్యంత పవిత్రంగా నిశ్చలమైన మనస్సుతో కూష్మాండాదేవి స్వరూపాన్ని మనస్సున ధ్యానించి పూజించాలి. ఆమెను ఈ విధంగా ప్రార్థించడం వల్ల రోగపీడిత శోకాదులన్నీ తొలగిపోతాయట. ఈ దేవిని పూజించడంతో ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. కూష్మాండాదేవి స్వల్ప భక్తి సేవలకు ప్రసన్నురాలవుతుందట. భక్తుడు నిజమైన భక్తి భావనతో ఈ దేవిని శరణు వేడితే ఆ తల్లి అతనికి సర్వసిద్ధులను ప్రసాదిస్తుంది.
ఈమె శరీరం కాంతి ప్రభాత సూర్య సమంగా దేదీప్యమానంగా ఉంటాయి. 8 భుజములు కలిగి ఉండటం చేత అష్టభుజాదేవి అనే పేరుతో ఖ్యాతిగాంచింది. తన 8 చేతులలో వరుసగా కమండలం, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం, చక్రం, గద, అష్టమ భుజంలో సర్వనిధులను సిద్ధులను ప్రసాదింపచేసే జపమాల ఉంటుంది. ఈమె వాహనం సింహవాహనం.
కు అంటే చిన్నది, ఊష్మ అంటే శక్తి, అండా అంటే విశ్వం. అమ్మవారు తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. నవరాత్రుల వేళ నాలుగో రోజున కూష్మాండాదేవిని పూజించేవారు ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించడాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దేవి శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు. ఈ రోజు అమ్మవారు కూష్మాండ రూపంలో తన యొక్క భక్తులకందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కూష్మాండ అంటే అర్థం ఏంటంటే, క అంటే కు వచ్చేసి అక్కడ వచ్చేసి అతి చిన్నదైనటువంటిది అని, ఉష అంటే శక్తివంతమైనటువంటిది, అండము అంటే గుడ్డు, అంటే చిన్నగా ఉన్నటువంటి చిన్న పరిమాణంలో ఉన్నటువంటి ఆ యొక్క గుడ్డులో భువనాలన్నింటినీ కూడా ఏర్చి కూర్చి ఏర్పాటు చేసినటువంటి అమ్మవారు కాబట్టి ఆమెకు కూష్మాండ అని చెప్పేసి ఋషులు దేవతలు అందరూ కూడా సూచించారు. ఆ కూష్మాండ స్వరూపములో ఉన్నటువంటి అమ్మవారు సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. ఆ అమ్మవారు ఒక చేతిలో పాత్రలో తేనె తీసుకొని ఉంటుంది, మరి ఒక పాత్రలో రక్తాన్ని ఉంచుకొని ఉంటుంది. ఒక చేత్తో తేనె పాత్రను సురా సంపూర్ణ కలశం, కలశం నిండుగా తేనె ఒక చేత్తో పట్టుకొని ఉంటుంది, మరి ఒక చేతిలో రక్తము పూర్తిగా నిండినటువంటి కలశాన్ని ధరించినటువంటి అమ్మ దధాన మరి యొక్క రెండు చేతుల్లో రెండు పద్మములను పట్టుకొని ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజు మనకు దర్శనమిస్తుంది. ఇలాంటి అమ్మవారిని దర్శనము చేసుకుంటే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతాం? ఈ రూపంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే, క్షీరసాగర మథనము జరిగినప్పుడు సాక్షాత్తుగా భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మోహిని అవతారంగా వచ్చేసి రాక్షసులను వంచించి అమృతాన్ని దేవతలకంతా పంచిపెట్టాడు. ఆ అమృతాన్ని పంచిపెట్టినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్తు సోదరి అమ్మవారు నారాయణి అని చెప్పనంటారు. ఆమె ఈరోజు కూష్మాండగా మనకు దర్శనమిస్తుంది. అంటే నన్ను నమ్ముకున్నటువంటి భక్తులకు నా యొక్క కుడి చేతిలో ఉన్నటువంటి తేనెను నేను వారికి ప్రసాదంగా అందిస్తాను. ఒకవేళ నన్ను ధిక్కరించి గాని వారి యొక్క శక్తి సామర్థ్యాలే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి విర్రవీగితే, భక్తులను ఎవరైనా, నా భక్తులను ఎవరైనా ఇబ్బంది పెడితే వారి రక్తము కళ్ళ చూస్తానని చెప్పేసి సాక్షాత్తుగా జగదమ్మ ఎడమ చేతిలో రక్తముతో నిండినటువంటి పాత్రను పట్టుకొని తన యొక్క భక్తులకందరికీ దర్శనమిస్తూ ఉంటుంది. కావునని హిమవంతుడు ఒక్క మాట చెప్తాడమ్మా, నువ్వు చాలా గొప్పదానివమ్మా. నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి శాంకరి, ఆమెనే నారాయణి అన్నాడు. మరి నారాయణుని యొక్క సోదరి నారాయణి, నారాయణుడు ఆ రోజు మోహిని అవతారంలో వచ్చి అందరికీ అమృతాన్ని పంచిపెడితే ఆయన సోదరిగా వచ్చినటువంటి నారాయణి ఈ రోజు కూష్మాండ అవతారంలో వచ్చేసి ఆ సురను, ఆ తేనెను తన యొక్క భక్తులకంతా పంచిపెడుతుంది అని చెప్పనన్నారు. నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి శాంకరి కరుణాపూరిత మానస త్రినయని కళ్యాణయుక్త. అమ్మా, నీవు మూడు కళ్ళు కలిగి ఉన్నటువంటి శంకరుని యొక్క అర్ధాంగివి, నీకు కూడా మూడు కళ్ళున్నాయమ్మా.
మొదటగా ఉన్నటువంటి రెండు కళ్ళు వచ్చేసి చంద్రుడు సూర్యుడు అయితే, కనిపించనటువంటి మూడవ కన్ను వచ్చేసి అగ్నినేత్రము. ఎవరైనా సరే నీ పక్క చూడనటువంటి చూపు చూసినా లేదా నీ భక్తులను ఇబ్బంది పెడితే ఆ మూడవ కన్ను తెరిచి వారిని భస్మీపటలం చేస్తావు తల్లి అని చెప్పేసి హిమవంతుడు అమ్మను ప్రస్తుతించాడు. అంతేకాదు, నిశాచర దర్పోన్నత సంహారి సదమల చండార్చిని యోగిని, నీవు చండిక వలె మారుతావు. ఎలాంటి సమయంలో తెలుసా? రాక్షసులను దునుమాడేటప్పుడు, రాక్షసులను హతమార్చేటప్పుడు చండ ప్రచండమైనటువంటి రూపాన్ని కలిగి ఉండి వారిని శిరస్సులను ఖేదనము భేదనము చేసేసి అవయవాలన్నీ కూడా తెగి పడేటట్లుగా చేసి వారిని సర్వనాశనం చేస్తావమ్మా. అంత భయంకరమైనటువంటి చండికా రూపాన్ని కూడా నువ్వు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటావు తల్లి. చండార్చిని యోగిని తరుణి ఆగమ వందిత భగవతి తల్లి జగన్మోహిని, సమస్త వేదముల చేత ప్రస్తుతించబడేటువంటి ఓ జగదంబ, నిన్ను నిరంతరము కూడా నీ యొక్క భక్తులను నువ్వు అనుగ్రహించేటట్లుగా, నీ భక్తులు నిన్ను నిరంతరము స్తుతించేటట్లుగా వారిని అనుగ్రహించవమ్మా అని చెప్పేసి హిమవంతుడు వేడుకున్నాడు. అంత గొప్పది అమ్మవారి యొక్క ఈ కూష్మాండ రూపములో ఉన్నటువంటి ఆంతర్యం. అందుకే ఈ రోజు అమ్మవారిని దర్శనము చేసుకుంటే దర్శనము చేసుకున్నటువంటి వారికి అనంతమైనటువంటి శక్తి సామర్థ్యాలు వచ్చేస్తాయి అన్నాడు. అంతేకాదు, ధైర్య సాహసాలు వచ్చేస్తాయి అన్నారు. ఎవడైనా రాజు కావాలనుకుంటే కూష్మాండ రూపములో ఉన్నటువంటి జగదమ్మని ఈ రోజు తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలి అని చెప్పారు. ఈ రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి తేనె చేత పరమేశ్వరుని అభిషేకించి ఆ తేనెను కొద్దిగా పరమేశ్వరునికి నివేదనగా చేసి ఆ తేనెను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే, దానము చేసినటువంటి కారణం చేత వాడి నోట్లో నుంచి వచ్చేటువంటి మాటలు నిరంతరము కూడా సురా సంపూర్ణ కలశం, నోటి నిండా తీయనైనటువంటి మాటలు జీవితాంతం వచ్చేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అలాంటి జగదంబను మనం ఈరోజు అందరము దర్శనం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. విశేషంగా అమ్మవారికి ఈ రోజు అనేకమైనటువంటి పిండి వంటలు కూడా తయారు చేయాలని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే ఈ రోజు అమ్మవారికి పెరుగన్నాన్ని నివేదన చేస్తే, పెరుగు అన్నమును నివేదన చేసినటువంటి కారణం చేత కొద్దిగా నెయ్యి వేసి నివేదన చేస్తే వాడు నిరంతరం ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. శరీరానికి పట్టినటువంటి ఆ శని అంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి దేవీ భాగవతం చెప్తుంది. కాబట్టి అమ్మవారిని ఆ విధంగా సేవిస్తాం. సాయం సంధ్యా సమయంలో కొద్దిగా పానక పన్నారము అమ్మవారికి నివేదన చేసి ఈ రోజు ఎవరైతే ఎక్కడైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకుంటే వాడు నిరంతరము సుఖంగా ఉంటాడు అని చెప్పేసి దేవీ భాగవతంలో చెప్పబడింది. కాబట్టి ఇలాంటి కూష్మాండ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని అందరూ కూడా దర్శనము చేసుకుని తరించెదరుగాక. హరి ఓం తత్సత్.
ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటి అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగును ప్రసాదించింది, సూర్యునికి వెలుగును ఇచ్చింది కూష్మాండ దుర్గాదేవి అమ్మవారు అని పురాణోక్తి.
సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుందని చెప్తుంది దేవీ పురాణం. అలాగే నవరాత్రుల్లో నాలుగవ రోజు శ్రీశైల భ్రమరాంబాదేవి కూష్మాండ దేవిగా, విజయవాడ కనకదుర్గమ్మ దేవి శ్రీ కాత్యాయని దేవిగా తన బిడ్డలైన భక్తులను అనుగ్రహిస్తుంది. అలాగే తెలంగాణ ప్రాంత ప్రజలు జరుపుకునే బతుకమ్మ పండుగలో ఈ రోజు బతుకమ్మను నానబియ్యం బతుకమ్మగా ఆరాధిస్తారు. ఇది శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు విశేషాలు. మరలా రేపు దేవి ధరించే మరో రూప విశిష్టత గురించి తెలుసుకుందాం. ఓం శక్తి.